హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే గోంగూర పచ్చడి చేసినాం కదా, నేనైతే పోపు పెడుతున్నా. నాకైతే గోంగూర పచ్చడి ఇట్లా నిల్వ పచ్చడి చేసుకోవడం చాలా ఇష్టం. అది చాలా రోజులు కూడా ఉంటుంది. కర్రీస్ లేనప్పుడు కూడా పచ్చడి వేసుకొని కొంచెం పెరిగేసుకొని తింటే అయితే సూపర్ ఉంటుంది. అందుకని చెప్పేసి ఇక పొద్దున్న లేవగానే పచ్చడి అయితే పెడుతున్నా. నాకైతే కూరల కంటే ఎక్కువ శాతం పచ్చళ్ళు అంటేనే చాలా ఇష్టం. నాకే కాదు ఇంట్లో అందరికీ. కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది గోంగూర పచ్చడి. మీకు ఎంతమందికి ఇష్టం మరి? ఇది పచ్చిమిర్చి వేసుకొని అప్పటికప్పుడు వేసుకొని తింటే బాగుంటుంది, కానీ ఎండుమిర్చి వేసుకున్నప్పుడు అయితే నిల్వ పచ్చడి పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఇది ఎట్లా చేయాలో కూడా ఒక వీడియో అయితే తీసిన, ఇంకా అది మొత్తం ఎడిట్ చేసి పెట్టాలి. మీకు ఎవరికైనా నచ్చితే తప్పకుండా అయితే చూడండి. పిల్లలు ఎప్పుడు అన్నం ఎప్పుడన్నా అన్నం తిననప్పుడు ఇలాంటి పచ్చళ్ళు చేసి పెడితే ఎంతో ఇష్టంతో తింటారు. మా పిల్లగాడు కూడా అట్లనే తింటాడు, మా కన్నయ్య అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ మరి.